పిఠాపురం. ఏపీ వ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పేరు, మారుమోగినటువంటి పేరు పిఠాపురం అని చెప్పొచ్చు. ఎందుకంత క్రేజ్ పిఠాపురం పైన? పిఠాపురంలో ముఖ్యమంత్రి ఏమన్నా పోటీ చేస్తున్నారా? లేదు కదా. పోనీ ప్రతిపక్ష నాయకుడు ఏమన్నా పోటీ చేస్తున్నారా? అది కూడా కాదు. మరి ఎందుకు పిఠాపురం ఇంతలా మారిపోతుంది? ఎందుకు ఇంతలాగా పిఠాపురం వార్తల్లోకి ఎక్కుతుంది అంటే అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఇదే కారణం. మరి పిఠాపురం నియోజకవర్గంలో ఈసారి ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది? ఏపీ ఎన్నికల ఫలితాలు మొత్తం ఒక ఎత్తు అయితే పిఠాపురం ఫలితం ఇంకొక ఎత్తు. అంటే అంత ఆసక్తికరంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనే అంశం పైన. సో ప్రస్తుతానికైతే ఎన్నికలైతే ముగిసిపోయాయి, ఓట్లందరూ వేశారు, ఫలితాలంతా ఈవీఎంలలో నిక్షిప్తమైండాయి. జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వస్తుంది. పిఠాపురం, పిఠాపురం, పిఠాపురం ఏపీ వ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పేరు ఇది, మారుమోగినటువంటి పేరు కూడా ఇది. ఎందుకు అంతలా పిఠాపురం మారుమోగింది? అక్కడ ఏమన్నా ముఖ్యమంత్రి పోటీ చేస్తున్నారా? లేదు. మరి ప్రతిపక్ష నాయకుడు ఏమన్నా పోటీ చేస్తున్నారా? కాదు. మరి ఎవరైనా జాతీయ నాయకుడు ఏమన్నా అక్కడ పోటీ చేస్తున్నారా? ఆహా, అది కూడా కాదు. మరి ఎందుకు పిఠాపురం అంతలా మారుమోగిపోతుందంటే పిఠాపురంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం జరిగింది. సో అందుకు పిఠాపురం మొత్తం దేశంలోనే చాలా ఆసక్తికరంగా మారినటువంటి నియోజకవర్గంగా ఉంది. మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని తెలుగువారితోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారందరూ కూడా ఆసక్తికరంగా చూస్తున్నటువంటి అంశం, అంటే ఎదురు చూస్తున్నటువంటి సందర్భం పిఠాపురం ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు, ఆ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మొత్తానికైతే పిఠాపురం నియోజకవర్గం రిజల్ట్ ఎట్లుంటుందనేది దేశవ్యాప్తంగా కాదు కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ ఆసక్తికరంగా ఉంది. సో ప్రస్తుతానికైతే జూన్ నాలుగో తేదీ వరకు మనం ఎదురు చూడక తప్పదు. మరి అంచనాలు ఎలా ఉన్నాయి? పిఠాపురంలో గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారా అంటే ముఖ్యమంత్రి గారండి ఖచ్చితంగా అయితే డిప్యూటీ సీఎం అవుతారు, అంటే ఉప ముఖ్యమంత్రి. పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు గెలిచినా కూడా ఉప ముఖ్యమంత్రి అవ్వడం అన్నది పక్కాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వంగ గీత గారిని పక్కలో పెట్టుకొని మీటింగ్లోనే అప్పుడే చెప్పేశారు, వంగ గీత గారిని గెలిపిస్తే పిఠాపురం నుంచి ఉప ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్పేసి ప్రకటించారు. ఇక అక్కడ వంగ గీతలో వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రెండోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అక్కడ వంగ గీత గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవుతారు. అంటే పిఠాపురం ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవుతారు. సో ఇక మనం పవన్ కళ్యాణ్ గారి వర్షన్ తీసుకున్నట్లయితే జనసేన నేత టీడీపీ కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు సో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఏమన్నా గెలిచే అవకాశాలు ఉంటే కనుక ఖచ్చితంగా ఆయన కూడా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. Live చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మన ఛానల్ దాదాపుగా తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. సో ఇదంతా కూడా మీ చలోనే. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు, అలాగే వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇక మనం పిఠాపురం నియోజకవర్గానికి వస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది. సో ఈసారి పవన్ కళ్యాణ్ గారు గెలిచారంటే ఖచ్చితంగా ఆయనకు పిఠాపురంలో రికార్డుని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఆయనకి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అంశం అనుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు స్థానాల్లో ఆయన ఓడిపోయారు, గాజువాక, భీమవరం. సో చాలా నిరాశ చెందారు జన సైనికులైతే. సో ఈసారి ఎలాగైనా సరే గెలించి గెలిపించాలి పవన్ కళ్యాణ్ గారిని, ఎలాగైనా ఆంధ్ర అసెంబ్లీలో అడుగు పెట్టించాలని ఒక గట్టి పట్టుదల లక్ష్యంతో మొత్తం ఏపీ వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అనుచరగణం అంతా పిఠాపురంలోని మకాం వేసి ఎన్నికల ప్రచారాన్ని అయితే ముగించేశారు. సో ఇక్కడ వీరు కామెంట్ పెడుతూనే ఉన్నారు, చూద్దాం మరి ఏంటని ఎవరు పెట్టారు చూద్దాం. శ్రీ ఆంజనేయ గారునా, ఆంజనేయ గురు రవి గారంట, ఆంజనేయ కోలాటం గురు రవి గారు, గురు రవి గారు ఏదో కామెంట్ పెట్టారు, చూద్దాం. పవన్ కళ్యాణ్ గారికి ఛాన్స్ వస్తుందా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఖచ్చితంగా అండి, అది ఎంత ఎంట్లుండి పిఠాపురం ప్రజల తీర్పు ఉంటుంది కదా. ఈసారి అయితే ఓటింగ్ కూడా చాలా జరగడం జరిగింది. సో పిఠాపురం నియోజకవర్గంలో కనుక ఇప్పుడు ఇద్దరు కూడా చాలా బలమైన అభ్యర్థులు నిలబడడం జరిగింది. ఇందులో ఎవరు ఇద్దరిలో ఓడిపోయినా కూడా అది రికార్డే అవుతుంది, గెలిచినా కూడా రికార్డే అవుతుంది. ఎందుకని చెప్తున్నానంటే పిఠాపురంలో వంగ గీత గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. సో వంగ గీత గారి లైఫ్లో ఓటమన్నది లేదు. ఆవిడ మండల జిల్లా పరిషత్ చైర్పర్సన్ నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభిస్తే, తర్వాత రాజ్యసభ ఎంపీగా, తర్వాత పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, మళ్ళీ ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలిపోతున్నారు. సో ఓటమన్నదే ఎరుగని వంగా గీత గారు ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఆవిడకి అది తొలి అనుభవం అయినవచ్చు. అంటే ఓటమి ఎలా ఉంటుంది అనే ఒక అనుభవం రావచ్చు. సో ఆవిడ గెలిచారంటే ఇంకా ఆవిడకు తిరుగులేదు రాజకీయాల్లో. ఓటమని ఎరుగని నేతగా ఆవిడ ఏపీ పాలిటిక్స్లో ఉంటారు. అది మరీ ముఖ్యంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఓడించినటువంటి రికార్డు కూడా ఆవిడకు సొంతం అవుతుంది. మొత్తానికైతే ఇక్కడ వంగ గీత గారు గెలిచినా ఓడినా కూడా రికార్డే అవుతుంది. ఎందుకంటే ఆవిడ గెలిచారంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఆవిడ ఓడిపోయారంటే ఓటమెరుగని నేత ఓడిపోవడం అన్నది కొంచెం తొలి అనుభవం అవుతుంది ఆవిడకు. సో ఇక మనం పవన్ కళ్యాణ్ గారి గురించి చర్చించుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా క్రేజ్ ఉన్నటువంటి నటుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే సినిమా పరంగా కానీ తర్వాత పార్టీ పరంగా కానీ చాలామంది అభిమానులు సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి. అయితే గత ఎన్నికల్లో ఆయన రెండు స్థానాల్లో పోటీ చేశారు, గాజువాక, భీమవరం. సో రెండు స్థానాల్లో కూడా ఆయన ఓటమి చెందడం జరిగింది. సో అదంతా దృష్టిలో పెట్టుకొని ఆయన ఈసారి ఎలాగైనా సరే గెలవాలి, ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఒక నిర్ణయంతో ఆయన పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. కూటమికి చాలా బలమైనటువంటి, అంటే టీడీపీ కూటమికి బలమైనటువంటి కాన్స్టిట్యున్సీలో పిఠాపురం ఒకటి. అంటే కూటమినే కాదు, టీడీపీకి బలమైనటువంటి క్యాడర్, లీడర్స్ ఉన్నటువంటి నియోజకవర్గం పిఠాపురం అని చెప్పొచ్చు. సో పిఠాపురంలో వచ్చేసి చాలా బలంగా ఉన్నటువంటి పార్టీ టీడీపీ పార్టీ. వర్మ గారు ఆయన గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేశారు. అంటే రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన పోటీ చేస్తూ వస్తున్నారు పిఠాపురం నియోజకవర్గంలో. అప్పుడు వంగ గీత గారు గెలవడం జరిగింది. అప్పుడు వర్మ గారు రెండవ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ వర్మ గారు టీడీపీ టికెట్ ఆశించారు. అయితే టీడీపీ పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. సో ఇంకా ఆయన ఏం చేశారు, ఇండిపెండెంట్గా నిలబడడం జరిగింది. అప్పుడు కూడా త్రిముఖ పోరే జరిగింది పిఠాపురంలో. సో ఇండిపెండెంట్గా నిలబడి వర్మ గారు టీడీపీ పార్టీ నుంచి ఘన విజయం సాధించడం జరిగింది. ఓ సారీ సారీ ఇండిపెండెంట్గా నిలబడి టీడీపీ పార్టీ పైన విజయం సాధించడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, ఏపీలో టీడీపీ ప్రభుత్వం రావడంతో మళ్ళీ వర్మ గారు, పిఠాపురం వర్మ గారు టీడీపీ పార్టీలో చేరిపోవడం జరిగింది. టీడీపీ పార్టీలో చేరిపోయి ఆయన తర్వాత యాక్టివ్గా ఉన్నారు కొంతకాలం. సో తర్వాత ఇంకా మనకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వచ్చేసేసి మనం చూసుకున్నట్లయితే పిఠాపురం నుంచి వర్మ గారు పోటీ చేశారు. తర్వాత వైసీపీ నుంచి దొరబాబు గారు కూడా పోటీ చేశారు. సో ఇక్కడైతే మనం వైసీపీ క్యాండిడేట్ దొరబాబు గారే విజయం సాధించడం జరిగింది. పిఠాపురంలో అయితే వంగ గీత గారు కాకినాడ ఎంపీగా గత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. సో ఇక్కడ ఏంటంటే వైసీపీ క్యాడర్ బలంగా ఉంది, టీడీపీ క్యాడర్ కూడా చాలా బలంగా ఉందని చెప్పొచ్చు పిఠాపురం నియోజకవర్గంలో. ఇక్కడ మరి ముద్రగడ పద్మనాభం గారు కూడా జాయిన్ కావడంతో పిఠాపురం రాజకీయం ఇంకా రసవత్తరంగా సాగింది. సో ఇక మరి పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఎలా ఉండబోతుంది?
అంటే ఆయనే చెప్పారు మొదట్లోనే ఒక లక్ష మెజార్టీ ఓట్లు వస్తాయి, నాకు లక్ష మెజార్టీతో గెలుస్తాను అని చెప్పేసేసి. సో మరి ఎంత మేరకు పవన్ కళ్యాణ్ గారు ప్రభావం చూపగలుగుతారు? వంగ గీత గారిని తట్టుకొని గెలుస్తారా? లేకపోతే చిరంజీవి గారు రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు కదా మహిళా అభ్యర్థి పాలకొల్లు ఉషారాణి గారి చేతిలో, అలా ఇప్పుడు వంగ గీత గారి చేతిలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారా అన్నది ఆసక్తికరంగా ఉంది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఓడిపోయారంటే ఆయనకి ఇది ముచ్చటగా మూడోసారి ఓడిపోయినటువంటి రికార్డు వస్తుంది. అంటే మూడోసారి ఎమ్మెల్యేగా, అంటే గత ఎన్నికల్లో రెండో స్థానాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, అంటే మూడు నియోజకవర్గాల్లో ఓడిపోయినటువంటి ఘన చరిత్ర ఆయనకు దక్కుతుంది. ఘన చరిత్ర అంటే ఆ రికార్డు ఆయనకు దక్కుతుంది మూడు నియోజకవర్గాల్లో ఓడిపోయినటువంటి వ్యక్తిగా. సో మొత్తానికైతే ఇక్కడ జనసేన పార్టీ, జనసేన చీఫ్ను గెలిపించడానికి మొత్తం ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అయితేనేంటి, తర్వాత హైదరాబాద్లో వెళ్ళి వలస బతుకులు బతుకున్నటువంటి ఈ ఆర్టిస్టులు అయితేనేంటి, అంటే వారికి ఇక్కడ ఓటు లేకుండా హైదరాబాద్లో ఓటు పెట్టుకున్నారు వాళ్ళంతా. మరి వాళ్ళు అక్కడ ఓటు పెట్టుకుని ఇక్కడికి వచ్చి ప్రచారం చేసి ఇక్కడ వాళ్ళని ఓట్లు వేయమని చెప్పి అడగడం కూడా జరిగింది. సో ప్రజలన్నీ గమనించారు. మరి మొత్తానికి చూసినామంటే పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీకి ఎదురుగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు సర్వశక్తులు ఒడ్డారు. వంగ గీత గారిని ఓడించడానికి తన సర్వశక్తులను ఒడ్డి ఆయన పోరాటంలోకి దిగడం జరిగింది. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా అయితే ఇక్కడికి మొత్తం మెగా కుటుంబమే తరలి వచ్చిందని చెప్పొచ్చు. రామ్ చరణ్ గారు తన మ తల్లి అయినటువంటి కళ్యాణ్ గారి వదిన గారు అయినటువంటి సురేఖ గారితో రావడం, అలాగే జబర్దస్త్ కార్మికులు, సారీ సారీ జబర్దస్త్ ఏమంటారు వాళ్ళని, కళాకారులు, జబర్దస్త్లో ఉన్నటువంటి కళాకారులు ఐపరాది తర్వాత ఉన్నారు కదా ఇంకా చాలామంది, ఆటో రాంప్రసాద్, వీళ్ళంతా పెద్ద పెద్ద కళాకారులు. వాళ్ళని చిల్ల కళాకారులు అంటే కోపం వచ్చింది వారికి. మొన్న జబర్దస్త్ కళాకారుల్ని రోజా గారు ఏదో చిన్న కళాకారులు అన్నందుకు, చిన్న ప్రాణాలు అన్నందుకు చాలా కోపం వచ్చేసేసి ఆయన చేపలు అమ్ముతూ ఉంటాడు కదా నెల్లూరులో, నెల్లూరు ఆయన, ఆ నెల్లూరు ఆయన, ఆయన పేరేం కూడా తెలియదు మరి, ఏమో ఆర్కేనో క్రియాకార్కినో ఏమో చెప్పుకుంటాడు. ఈ మధ్య ఆయన కూడా కండువాలు వేసుకొని మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చిన్న చిన్న ప్రాణాలందుకు చాలా పెద్దగా బాధపడ్డారు. సో దానికి జబర్దస్త్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కళాకారులు, నేషనల్ యాక్టర్స్ ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటుంది అనుకుంటా వాళ్ళకి. మా దానికంటే కూడా అధిరథ మహారథులు, అధిరథ మహానటులు, మహానటులు, గొప్ప యాక్టర్స్, అలాగే జాతీయ స్థాయి నటులు అంటే సరిపోతుంది. జబర్దస్త్లో ఉన్నటువంటి జాతీయ స్థాయి నటులు కూడా అక్కడ వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఇంకా అలాగే తర్వాత మెగా హీరోలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి కొడుకులు, అల్లుళ్ళు, తర్వాత అన్నలు, తమ్ముళ్ళు, మొత్తం ఇంకా కుటుంబం మొత్తం దిగి అక్కడ వంగగీత గారికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం, సో అక్కడ గెలవాలని, గెలిపించాలని చెప్పేసి ఆయన వేడుకోవడం. మొత్తానికైతే పిఠాపురం ప్రజల కాళ్ళు ఒకటి పట్టుకోలేదు ఇక్కడ.
మొత్తం సాగిపోయిందంతా. ఎన్నికలైతే అన్నీ జరిగాయి, ప్రచారాలు అంత అద్భుతంగా జరిగాయి. అంటే ఒక పార్టీని కాదు, మొత్తం అందరు నాయకులు కూడా, మొత్తం అన్ని పార్టీల నాయకులు కూడా పిఠాపురం ప్రజల కాళ్ళు ఒకటి పట్టుకోలేదు. ఇంకా మిగతా అన్నీ అయిపోయాయి ప్రచార పర్వంలో. సో ఇంత హోరాహోరీగా, ఇంత ఘన విజయంగా, ఇంత అద్భుతంగా ఏ నియోజకవర్గంలో కూడా జరగలేదు. సో అలాగే మీడియా మిత్రులు కూడా చాలా మంచి కవరేజ్ ఇచ్చారు. పిఠాపురాన్ని తీసుకెళ్ళి ఎక్కడో కొండపైన పెట్టేసేసారు. సో మరి ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఏంటి అన్నది మనం చూసుకున్నట్లయితే దశాబ్దాలుగా పిఠాపురం అభివృద్ధి కుంటుపడుతూనే ఉంది. దాదాపుగా ఒక పిఠాపురంలో ఒక బస్ స్టాండ్ కూడా సరిగ్గా లేనటువంటి దుస్థితి. మళ్ళీ వీరు చెప్పుకుంటున్నారు ఈ నాయకులు, ఈ రాజకీయ నాయకులు కొంచెమైనా సిగ్గు శరం అన్నది ఏమన్నా ఉండాలి. పిఠాపురంలో ఒక బస్ స్టాండ్ కూడా సరిగ్గా కట్టలేని దుస్థితిలో ఉన్నారు వీళ్ళంతా. ఇక్కడున్న హాస్పిటల్ అట్లే ఉంది. పిఠాపురంలో ఎన్నో సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. మరి వాటన్నిటికీ సమాధానం ఎక్కడుంటుందంటే ఎన్నికలు అయిపోని తర్వాత మేము చేస్తాం అనే విధంగా ఉన్నారు. సో పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిని చేసే నాయకుడిని ఎన్నుకుంటున్నారని ప్రజలందరూ అనుకున్నారు. సో ఫలితాలన్నీ కూడా ఈవీఎంలో నిక్షిప్తం ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా జూన్ నాలుగో తేదీ ఎవరన్నది మనకు తెలిసిపోతుంది. అంటే వాళ్ళకి ఎవరు అనుకూలంగా ఉంటారు, వాళ్ళకి ఎవరు అందుబాటులో ఉంటారో వారిని వారు ఎన్నుకుంటారనుకోవచ్చు. సో మరి గెలిచాక పవన్ కళ్యాణ్ గారు ఏపీలోనే ఉంటారా, లేకుంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్తారా? టీడీపీ పార్టీ ప్రభుత్వం లేకొచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తారన్నది టాక్, లోకల్ టాక్ అనుకోవచ్చు. సో మరి ఆయన్ను చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా క్యాబినెట్లో పెట్టుకుంటారా? అంటే టీడీపీ గెలుస్తే నేను చెప్తున్నది, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన క్యాబినెట్లో పెట్టుకొని కీలకమైనటువంటి హోంశాఖ ఇస్తారా, లేదా ఏదైనా ఒక మంచి శాఖ ఇస్తారా? అలా ఇస్తే లోకేష్ గారికి ఏమైనా అడ్డు వస్తారా? మొత్తం ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. లేదంటే ఇన్ని తెలివిగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి మోదీ గారి క్యాబినెట్లోకి పంపిస్తారా అన్నది కూడా జరుగుతున్నాయి చర్చలు అయితే. ఎందుకంటే ఆయన రాజకీయ వాళ్ళు చాణక్యుడు కదా. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారే పిఠాపురం నియోజకవర్గంలో నిలబెట్టించి ఆయన అక్కడ ఓడించి, ఆయన అలాగే ఆ స్థానంలో ఆయన ఓడించే స్థానంలోకి ఆయనకు ఆఫర్ చేసినట్లు చాలామంది కొందరు చంద్రబాబు నాయుడు మనసు ఎరిగినటువంటి వారు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఫాల్ పొలిటికల్గా ఆయన యాక్టివ్ అయ్యారంటే ఖచ్చితంగా అది నారా లోకేష్ గారికి ఎఫెక్ట్ అవుతుంది. సో దానికి ఆయన ఏం ప్లాన్ చేసుకుని ఉంటారు, ఈయన ఎమ్మెల్యేగా ఓడగొట్టేసి ఎంపీ చేసి, అంటే రాజ్యసభ లేదా ఏదో ఒకటి ఎంపీ చేసి ఆయన్ను ఢిల్లీకి పంపించి కేంద్ర మంత్రిని చేయాలన్నది ఈయన ఆశగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తానికి ఇక్కడ లోకేష్ గారికి అడ్డు ఉండకూడదు కదా రాష్ట్రంలో. ఒకవేళ పిఠాపురంలో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రమాదం. ఎందుకంటే ఆయన పాలిటిక్స్లో చాలా యాక్టివ్ అయిపోతారు. తర్వాత ఆయనకు మినిస్ట్రీ, డిప్యూటీ సీఎం ఏదో ఒకటి ఇవ్వాలి. సో అలా చేస్తే చంద్రబాబు నాయుడు గారు కొడుకునేటువంటి లోకేష్ గారికి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు లోపాయికారిగా ఒప్పందంతో పనిచేసి వైసీపీ అభ్యర్థి వంగ గీత గారిని గెలిపించేదానికి ప్రయత్నం చేసినట్లు కొన్ని వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక్కడ మరి టీడీపీ ఓట్లు జనసేనకు అధినేత పవన్ కళ్యాణ్కు పడ్డాయా పిఠాపురంలో? పడితే కనుక ఖచ్చితంగా ఆయన గెలుపు సాధ్యమవుతుంది నల్లేరుపై నడకే. సో ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో జనసేన ఒక్క ఓట్లతో గెలవడం అన్నది అసాధ్యం. ఇక్కడ టీడీపీ ఓట్లు ఆయనకు పడాలి. సో టీడీపీ ఓట్లు లోపాయికారిగా ఇక్కడ వైసీపీ అభ్యర్థి వంగ గీతకి వేయించినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వర్మ గారికి టికెట్ ఇవ్వలేదండి టీడీపీలో, ఆ అసంతృప్తి అలాగే ఉంది. సో మొత్తానికైతే ఇక్కడ టీడీపీ ఓట్లు జనసేన అధినేతకు పడితే బాగుంటుంది, పడకుంటే కనుక ఖచ్చితంగా ఆయన ఓటమి సాధ్యమవుతుంది. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So live చూస్తున్న అందరూ కూడా మన వీడియోల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా thank you. So అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నాకు ప్రోత్సాహాన్ని అందించండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు అనుకూలం ఉంటుంది. సో ఖచ్చితంగా లైవ్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి, షార్ట్స్ వీడియోస్ అలాగే మొత్తం వీడియోస్ బాగున్నాయి చూడండి. చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. నమస్తే. సో ఇంకొకటండి, ఇక్కడ నేను ఈ వీడియో వచ్చేసి లైవ్ తీస్తుంది ఎవరిని విమర్శించాలనే ఉద్దేశంతోనో కాదు, ఎవరిని పొగడాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. సో అక్కడ జరుగుతున్నటువంటి ఒక సిచ్యువేషన్ మాత్రం మీతో వివరించి పాలు పంచుకుని అభిప్రాయాన్ని పాలు పంచుకునే సందర్భానికి మాత్రమే నేను అనుకుంటున్నాను. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. నమస్తే, జై హింద్.